ఇప్పుడు మనం dragon chicken ఎట్లా చేయాలో చూద్దాము. dragon chicken కోసము టూ హండ్రెడ్ గ్రామ్స్ chicken తీసుకున్నారు, స్లైస్ చేసి పెట్టారు. dragon chicken కోసము చికెన్ని అంతా బోన్లెస్ chicken ఈ సైజులో స్లైసెస్ చేసాము. దీంట్లోకి ఇప్పుడు మనం ఫస్ట్ మైదా పిండి వాడుతున్నాము. ఇది మైదా పిండి, నాకు తెలిసి ఒక చిన్న గుప్పడి క్వాంటిటీ. ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్, గుప్పడి గుప్పడి కార్న్ఫ్లోర్, గుప్పడి మైదా మైదా తీసుకొని ఇప్పుడు ఈ చికెన్లో మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము కొంచెం కోడిగుడ్డు సొనని మనము ఎల్లో ప్లస్ వైట్ కలుపుకున్నది ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్లోకి ఇంత తీసుకొని వేస్తున్నాము. ఇప్పుడు ఇదే దాంట్లోకి ఇంకా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాము. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మంచిగా కలుపుదాం. ప్రతి పీస్కి పట్టేలాగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇదంతా కలిసిపోయింది. కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు కొంచెం వైట్ పెప్పర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న దాన్ని మనము ఆయిల్ ఫ్రై చేయాలి. ఇప్పుడు ఈ ఫ్రై అవుతున్న chicken ముక్కలు రెడ్ కలర్లోకి రావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం అని చెప్పంట. ఇప్పుడు chicken ఫ్రై అయిపోయింది, దాన్ని తీసి ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు మనము డ్రాగన్ చికెన్కి కావాల్సిన సాస్ ఎలా చేస్తారో చూద్దాం. ఫస్ట్ ఆయిల్ వేద్దాం మనం. కొంచెం అల్లం ముక్కలు కొంచెం వేసాము, కొంచెం వెల్లుల్లి కూడా ముక్కలు వేసాము, కొన్ని ఉల్లిపాయలు వేసాము, పచ్చిమిరపకాయల ముక్కలు కొన్ని వేసాము,
Capsicum, onion,
capsicum తరిగినవి కొన్ని, అలాగే ఉల్లిపాయలు కూడా పెద్దగా తరిగినవి కొన్ని,
dry chilli,
ఎండి పచ్చిమిర్చి రెండు వేసాము,
kaju.
బాదం పప్పులు రెండు వేసాము.
ఎర్ర పచ్చిమిరపకాయల పొడి కొంచెం వేసాము ఇప్పుడు మనము. కొంచెం వెనిగర్, గ్రేవీ కోసం కొంచెం వాటర్ పోసుకుందాం. సరిపడా ఉప్పు, కొంచెం దీంట్లో కూడా వైట్ పెప్పర్ వేసుకుందాము. కొంచెం చక్కెర, జస్ట్ చిటికెడు వేసుకుంటే చాలు చక్కెర. మళ్ళీ కొంచెం మనం కారపొడి వేసుకుందాం.
ఆహా, నా చేతిలో అయితే dragon chicken అయితే ఉంది. తయారీ ప్రాసెస్ అయితే చూసారు కదా, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఏ రెసిపీ చూడాలనుకుంటున్నారో అది కూడా అందులో యాడ్ చేయండి.